నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel PriyaRaju heartful life. Time వచ్చేసి నాలుగున్నరనేమో అవుతుంది అనుకుంటా. ఈ టైంలో కూడా మా చిట్టి తల్లిని ఎత్తుకొని తిప్పాల్సి వస్తుంది. నిద్ర లేక నేనైతే సైకోన్ అయిపోయేటట్టున్నా. నాకే కాదు, ఈ టైంలో ప్రతి అమ్మల పరిస్థితి ఇట్లనే ఉంటుంది. ఇప్పుడే కాదు, మా పెద్దోనప్పుడు కానీ ఆ తర్వాత కూడా కానీ ఇట్లనే ఉంది నా పరిస్థితి. ఒక వన్ మంత్ కానీ లేకుంటే త్రీ మంత్స్ కానీ ఇట్లనే ఇక కష్టపడాలి, తప్పదు. పాప ఏంటంటే అటు ఇటు తిప్పి భుజం మీద వేసుకున్నా కానీ పడుకుంటుంది, కింద పడుకోబెట్టేసరికి లేస్తుంది ఇంకా. అందుకే ఇంకా మళ్ళీ ఎక్కడ లేస్తుందో, ఇప్పటికే బాగా నిద్ర వస్తుంది అసలు. అందుకని ఇంకా ఉయ్యాలలో అయితే పడుకోబెట్టిన. ఉయ్యాలలో పడుకోబెట్టి కాసేపు ఊపిందంటే ఇంకా మంచిగా నిద్ర పోతుంది. మేమైతే బాగా పడుకున్నాం. ఎనిమిదిన్నరనేమో అవుతుంది అనుకుంటా. ఈ టైం వరకు ఎవరైనా పడుకుంటారా అని చెప్పి మా ఆయన తీసిండు వీడియో. నిజానికి మనం ఉదయం ఎన్ని గంటల వరకు పడుకున్నాం అవన్నీ చూస్తారు, కానీ నైట్ ఎంతసేపు మేల్కున్నాం అనేది చూస్తారా ఎవరైనా? మా ఇల్లు చూసిర్రా? అసలు నాకే చూడబుద్ధి అయితలేదు, మీరేం చూస్తారు చెప్పుర్రి. ఎక్కడ చూసినా బట్టలు చెత్త చెదారం అన్నట్టుగా ఉంది. ఒకరోజు మా వారు, పాప నైట్ టైం మంచిగా వండుకుంటుంది, నువ్వే ఉట్టిగా చెప్తున్నావు అన్నాడు. మనం ఊరుకుంటామా? నమ్మించాలి కదా. మిడ్ నైట్లో పాప లేచినప్పుడు మొత్తం వీడియో తీసి చూపించిన. నైన్ ఏమో అయిందనుకుంటా. ఇంకా నైన్కి లేచి అప్పుడైతే పాలు తాగుతున్నా. హాస్పిటల్లో ఉన్నప్పుడు అంటే మా ఆయన నాతోనే ఉంటుండే కాబట్టి నాకు కొంచెం హెల్ప్ చేస్తుండే. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చినాక కూడా హెల్ప్ చేయాలంటే కుదరదు కదా. ఆయన మాతో కూర్చుంటే ఇల్లు గడవదు కదా. జో జో దా ఎత్తుకుందిరా,
రెండు కిలో పుల్ల పుల్లగా.
ఎత్తుకోనికే జస్ట్ బట్టే ఇట్లా. అబ్బా ఏ ముయ్యి మాలిక్ రావాలా? ఓ మెంటలారా వెళ్తా అందుకా పట్టు.
ఒక బిస్కెట్ కూడా
ఓ మీ అయ్యా వస్తుండు, ఎత్తుకుంటాడు. అబ్బా అనే నా పాలు చల్లగా ఆయనే. అబ్బా ఏమున్నారా నాయన?
ఎక్కడ ఎక్కడ వేసినావు? అట్లా వేసినావా? మరి తీసుకో.
పట్టు. టేక్ it చింతలని, టేక్ it. పట్టు పట్టు. మళ్ళీ ఇయ్యాల లేచి ఏడిపియకు.
ఇంట్లో అయితే నేను ఇట్లా అరుచుకుంటా ఉంటా. ఫ్రిడ్జ్ కింద ఉల్లిగడ్డ పెట్టేది అది ఉంటుంది కదా, అయితే అందులోకి పెద్దది ఒక ఎలుక దూరిందనమాట. అది ఓపెన్ చేస్తున్నారు. ఆ సడన్గా మా సైడ్ పరిగెత్తుకుంటూ వచ్చింది అనుకో, ఇక మేము ఎక్కడ పోవాలే. ఉదయము ఎవ్వరి పనులల్లా వాళ్ళు ఉంటారు, పాపను ఎత్తుకోవటానికి అసలు ఎవ్వరు ఉండరు. నేను ముఖం కడుక్కొని వచ్చి ఇట్లా పాలు తాగుదామని కూర్చున్నానో లేదో ఇక లేచింది. మా వాళ్ళని ఎత్తుకోండి ఎత్తుకోండి అని అడిగేలోపు నా పాలు కాస్త చల్లగైనాయి. అందుకే కొన్నిసార్లు నా పనులు నేను చేసుకుంటాను, ఇంకా ప్రతి దానికి ప్రతిసారి అడగలేను కదా. మా ఆయనకేమో కోళ్ళఫారం దగ్గర పని, ఇక పోవాలి తప్పదు. ఇంకా అమ్మేమో ఇంట్లో పనులతోనే ఆమె పనులు ఆమె చేసుకుంటుంటది. అందుకే ఇక చిన్న చిన్న పనులైనా నావి నేను చేసుకుంటా. చాలా మంది రెస్ట్ తీసుకోండి, అనవసరంగా ఎందుకు పని చేస్తున్నారు అంటుర్రు, కానీ తప్పదు, ఏం చేస్తాం. ఇంకా నేనైతే వంట, చిన్న చిన్న పనులు, పాపను చూసుకోవటం గివి మాత్రమే చేసుకుంటున్నాను. కానీ వేరే వాళ్ళకి అంతకంటే ఎక్కువే ఉండొచ్చు. అందరికీ రెస్ట్ తీసుకునే ఛాన్స్ ఉండకపోవచ్చు. కొందరైతే ఇంకా డెలివరీ అయిన నెక్స్ట్ డే నుంచే పని చేసుకోవచ్చు, చెప్పలేం. ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళది ఉంటుంది, ఎవరి ఇంట్లోళ్ళని బట్టి వాళ్ళని ఉంటుంది. ఇప్పుడు రెస్ట్ తీసుకోకుండా పని చేసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది, కరెక్టే. కానీ ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందని ఖాళీగా ఉంటే ఇప్పుడు పని చేసి పెట్టేటోళ్ళు ఉండరు కదా మనకు. చేసుకోక తప్పనప్పుడు, చేసి పెట్టేటోళ్ళు లేనప్పుడు ఇంకా ఏం చేస్తాం. ఇప్పుడు కూడా ఇంట్లో ఆనంకాయ కర్రీ అయితే చేసిర్రు, కానీ నాకు తినాలనిపించలేదు. ఇంకా మళ్ళీ నాకు వేరే కూర చేసి పెట్టు అని ఏం అడగాలని ఇంకా నేనే చేసుకుంటున్నా. ఎల్లిపాయలు అయితే అమ్మ ఒలిచిచ్చింది, ఇంకా వంట నేను చేసుకుంటున్నా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అని కూడా కామెంట్ చేస్తారు. ప్రస్తుతం అయితే మా ఇంటి దగ్గర మా అమ్మ ఉంది. పాపకి త్రీ మంత్స్ వచ్చే వరకు, అంటే నేను చల్లనీళ్ళలో చేతి పెట్టేంత వరకు మా అమ్మ అయితే నాతోనే ఉంటుంది. కానీ మాటి మాటికి టక్కున పని చెప్తే చేసి పెట్టేంత స్ట్రాంగ్ కాదు మా అమ్మ. అందుకని ఇంకా కొన్ని కొన్ని నేను చేసుకోక తప్పట్లేదు. చాలామంది అంటారు పిల్లల్ని ఇప్పుడు ఎత్తుకోవటం అలవాటు చేసినాం అనుకోండి, ఇంకా అదే అలవాటు పడుతుంది, ఎత్తుకోవద్దు ఎత్తుడు అలవాటు అవుతుంది అని. వాళ్ళని కింద పడుకోబెట్టినప్పుడు వాళ్ళు ఏడుస్తుంటే చూస్తూ ఉండగలమా, ఎత్తుకోకుండా ఉండగలమా అసలు? ఒక త్రీ మంత్స్ లేకుంటే సిక్స్ మంత్స్ అనుకోండి, పిల్లలు ఎట్లుంటారు అనేది చెప్పలేమబ్బా. ఇప్పుడు సతాయించినంతగా తర్వాత సతాయించకపోవచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువనే సతాయించవచ్చు. ఎత్తుకుంటే ఎత్తుడు అలవాటు అవుతుందని ఎత్తుకోకుండా ఉన్నామనుకోండి, వాళ్ళు ఏడ్చి ఏడ్చి వాళ్ళ గొంతు పోతుంది. అంతెందుకు మా పాప కూడా అంతే, పైన వేసుకున్నాం అనుకోండి సైలెంట్గా ఉంటుంది, కింద వేయంగానే ఏడుస్తుంది. కాసేపు చూస్తా, ఇంకా అట్లనే ఏడ్చింది అనుకో ఏం చేస్తాం, ఎత్తుకుంటాం. నాకైతే బాడీ అంతా నిన్న మొన్నటి కంటే కూడా ఈరోజు చాలా వీక్గా ఉంది అసలు. ఎందుకో తెలుసా, నిన్న మధ్యాహ్నం పండుకున్నందుకు. నైట్ టైంలో ఏంటంటే పాప అప్పుడప్పుడు లేస్తూ ఉంటది అనమాట, ఇంకా మొత్తం లేచే కూర్చోదు. నైట్ టైం అప్పుడప్పుడు లేపుతుంది కాబట్టి మధ్యాహ్నం పూట పాప పడుకున్నప్పుడే పడుకోవాలి అంటారు అందరూ. నేను కూడా అట్లనే మధ్యాహ్నం టైంలో వండుకున్నాను. నాకున్న దరిద్రం ఏంటంటే మధ్యాహ్నం టైంలో వండుకుంటే నైట్ నిద్ర వచ్చేది కష్టం. నైట్ టైము పాప పండుకున్నా కూడా ఇక నాకు నిద్ర పట్టక అక్కడి నుంచి ఇక్కడ నుంచి రెండు అయిందేమో అసలు. ఆ రెండింటికి కొంచెం ఇట్లా కళ్ళు మూసిందో లేదో పాప లేచింది. ఇంకా అందుకనే బాగా అలసిపోయినట్టుగా అయ్యి మార్నింగ్ నైన్కి లేచిన.
అసలు ప్రపంచంలో అదృష్టవంతులు ఎవరో తెలుసా? మధ్యాహ్నం టైంలో ఎంత పడుకున్నా సరే నైట్ కూడా మంచిగా నిద్ర పోతారు చూడు, వాళ్ళబ్బా అసలైన అదృష్టవంతులు. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటట్టు లేనని మా ఆయనని ఈ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసిండు. ఇక మా అమ్మ తీసి అయితే ఆరేసింది. మామూలుగా నేను వేస్తే కనుక ఇన్ని బట్టలు వేయను, అంటే ఇంట్లో కొన్ని ఉతికినవి కూడా ఉన్నాయి, అమ్మ ఉతికిందనమాట. పాప కాడికి వాషింగ్ మిషన్లో అయితే వేయము, ఉతుకుతాము. ఇంకా మావి మాత్రం వాషింగ్ మిషన్లో వేసుకున్నాను. నేనైతే అన్ని బట్టలు ఒకేసారి అస్సలు వేయను, మా ఆయన అన్ని ఒకటేసారి వేసేసి. చాలా రోజులు అవుతుంది కదా పూజ చేసుకోక, దీపం పెట్టక. ఇప్పుడు చెయ్యొద్దు అనుకుంటా కూడా త్రీ మంత్స్ తర్వాత చేసుకోవాలేమో. తులసమ్మ దగ్గర కూడా ఇంకా పూజ అయితే లేదు కదా, నిద్రపోయినట్టుగా అయింది. చాలామంది హెయిర్ గురించి కూడా అడుగుతుర్రు. నిజానికి నాకు ఇద్దరు బాబులప్పుడు కూడా హెయిర్ మంచిగా పెరిగింది. నాకు ఫస్ట్ ఉన్న జుట్టు కంటే ప్రెగ్నెన్సీ టైంలోనే జుట్టు మంచిగా పెరిగింది. కానీ ఇప్పుడు మస్తు ఊసిపోతుంది అసలు. పాప పుట్టిన తర్వాత అయితే హెయిర్ బాగా ఊడిపోతుంది. ఇంకోటి, నేను అప్పుడప్పుడు కొనెంటికలు కూడా కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. కొనెంటికలు కట్ చేస్తేనే మంచిగా పెరుగుతుంది అంటారు. కింద ఏమవుతుంది అంటే సేమ్ గుర్రం తోక లెక్క ఉంటుంది అనమాట, ఎర్రగా కొషగా. నాకు జుట్టు చిన్నగా ఉన్నప్పుడు స్టెప్ కటింగ్ చేయించుకోవాలి అని ఉంటుండే. ఇక్కడ నేను పిక్ యాడ్ చేస్తాను చూడు, అట్లా జుట్టు కాస్త పెరిగిన తర్వాత అసలు కట్ చేసుకోవాలంటే నాకు మనసే రాదు. స్కూల్లో ఉన్నప్పుడు అంటే రెండు జుట్లు వేసుకోవాలి కాబట్టి ఇంకా కట్ చేసుకోవడం అనేది తక్కువ. ఇంటర్లో ఉన్నప్పుడు అయితే ఫోన్లో చూసి చాలా ప్రయోగాలే చేసిన. ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే ఫోన్లో హెయిర్ కట్స్ చూసి నేను కూడా ట్రై చేస్తుంటే అప్పుడు నాకు కూడా హెయిర్ అంటే మస్తు ఇష్టం. ఇంకా చిన్నప్పుడు అయితే జుట్టు లేకుంటుండే కదా, చున్నీనే జుట్టులాగా పెట్టుకొని ఓ తెగ తిరుగుతుంటే మీ చున్నీ తిప్పుకుంటా. హెయిర్ ఫాల్ చాలా అవుతుంది కదా, ఊడిపోయి ఊడిపోయి సన్నగా ఏడవుతుందో అని భయం అవుతుంది. ఇంకోటి, కొంతమందికి పైన నుంచి కింది వరకు జుట్టు అనేది ఒకే సైజు ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రం నాకు కూడా పైన లావు ఉంటుంది కొంచెం, కిందికి వచ్చేసరికి సన్నగా ఉంటుంది. తలస్నానం చేసినప్పుడేమో జుట్టు మంచిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. నూనె గిట్లా పెట్టుకున్నాం అనుకో సన్న తోక లెక్క కనిపిస్తుంది. నేను కూడా హెయిర్ కేర్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఎండ అయితే బాగా కొడతలేదన్నమాట, అందుకని ఇంకా స్నానం చేయించలేదు పాపకి. వేడి నీళ్ళు పెట్టి తుడిచేసి బట్టలు అయితే మార్చేసిన. ఫేస్ కాడికి కొంచెం సబ్బు పెట్టినట్టని మంచిగా తుడిచేసుకున్నాను. డైలీ స్నానం చేయించకపోయినా ఒకవేళ మోడం వేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా తుడిచి డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తా, లేకపోతే అస్సలు వండుకోదు. పిల్లలకి స్నానం కనుక చేయించినాం అనుకోండి హాయిగా మంచిగా వండుకుంటారు, లేకపోతే ఇక సుక్కలు చూపిస్తారబ్బా. ఇక పాపనైతే పడుకోబెట్టేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతాను. పాపని నీట్గా ఉంచటమే కాదు, మనం కూడా నీట్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఫీడింగ్ చేసేటప్పుడు ఇరిటేషన్గా ఉంటుంది లేకుంటే. నేనైతే చాలా కష్టపడి వెతుక్కున్నాను నా స్పెట్స్ని. నాకు స్పెట్స్ అయితే ఇప్పుడు కాదు, టెన్త్ క్లాస్ నుంచి ఉన్నాయి. స్పెట్స్ పెట్టి పెట్టి అచ్చులు అయితే పడ్డాయి అనమాట. ఇంకా అచ్చులు పోవాలనేసి కొన్ని రోజులు స్పెట్స్ పెట్టడం బంద్ చేసిన. ఇప్పుడు ఇంకా ఫోన్తోనే నా పని అయింది కదా. నిన్న మొన్న కొంచెం హెడేక్ రావటం కానీ, కళ్ళు గుంజినట్టు, కంట్ల నుంచి వాటర్ రావటము ఇదంతా అవుతుందన్నమాట.
అందుకే ఇంకా స్పెట్స్ ఎక్కడ పెట్టినానా అని వెతుక్కున్నా. ఈ స్పెట్స్ ఏమో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిర్రు. ఊర్లో ఒకసారి క్యాంపు బండి ఉన్నది, అప్పుడు చూయించుకున్నాను అనమాట. ఈ స్పెట్స్ అయితే ఇచ్చిర్రు. కానీ ఇవి ఇచ్చిన తర్వాత నేను ఎక్కువ డేస్ వాడనే లేదు. ఇప్పుడు పెట్టుకుంటే కళ్ళు గుంజినట్టుగా అవుతున్నాయి. ఇంకా ఈ స్పెట్స్ ఏమో కొన్ని నెలల కింద తీసుకున్నా, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే తీసుకున్నాను. అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు పెట్టుకుంటా, ఇక తర్వాత మళ్ళీ పెట్టను. మా ఆయనతో తిట్లు తింటా స్పెట్స్ పెట్టుకో అని. వీడియోస్లో ఇంతవరకు ఎప్పుడు పెట్టుకోలేదు కదా, నార్మల్గా టీవీ చూసేటప్పుడు కానీ అట్లా పెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత తీసేస్తాను, ఇంకా వాటిని వాడను. వాడక వాడక మళ్ళీ సైట్ ఎక్కువ ఎక్కడ గుడ్డిదాన్ని అయిపోతేనేమోనని ఇంకా వెతుక్కోక తప్పలేదు. ఇప్పుడు నాకు లాంగ్ సైట్ ఉందన్నమాట, అంటే దగ్గరవి మంచిగానే కనిపిస్తాయి కానీ దూరంవి కనిపించవు. నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి అయితే టీవీలో కూడా చక్కగా కనిపించదు, బ్లర్గా ఎట్లెట్లనో కనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా మనుషులను గుర్తుపట్టడమే కష్టం టీవీలో, లేదంటే దూరం ఉన్న వాళ్ళని. స్పెట్స్ కనుక పెట్టుకున్నానంటే క్లియర్గా ఉంటుంది. టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు బోర్డు మీద ఏం కనిపించక దగ్గర కూర్చోవటం కానీ లేకుంటే పక్కన వాళ్ళ దాంట్లో చూసి రాసుకోవటం కానీ చేసేదాన్ని. పాప పడుకుంది, నాకేమో నిద్ర రావట్లేదు, కాసేపు ఏం చేద్దామా అని బిగ్ బాస్ లైవ్ చూసుకుంటా కూర్చున్నా. పిల్లలేమో ఇంకా ఆడుకుంటున్నారు, మా వారేమో కోలపారం దగ్గరికి పోయిండు, మా అమ్మేమో పండుకున్నది. మా ఇంట్లో అయితే అస్సలు సిగ్నల్ రాదు, ఒకటే ఒక పుల్లు ఉంటుంది అంతే. కనీసం వాట్సాప్లో ఏమైనా మెసేజ్లు పెట్టినా ఫోన్ లేపి పట్టుకోవాలి అట్లుంటుంది. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెడదామంటే ఇంకా ఇబ్బంది అయిపోయింది, అందుకని వైఫై అయితే పెట్టించుకున్నాను. వైఫై అయితే టీవీకి ఫోన్కి ఇంకా రెండింటికి అయితే వాడుకుంటున్నాను. మా ఆయన గుడ్లు ఉడకబెట్టమని ఐదు గుడ్లు తెచ్చిండనమాట. గుడ్లు తీసుకురాగానే నేను ఇస్తా నేను ఇస్తా అని మా చిన్నోడు నాకు ఇయ్యటానికి పట్టుకొని ఇంట్లోకి తెస్తుంటే ఇంకా కింద పడేసిండు. గుడ్లన్నీ కూడా పగిలిపోయినాయి. ఒక్క గుడ్డు కూడా మంచిగా లేదనమాట, ఐదు గుడ్లు కూడా పగిలిపోయినాయి. ఇంకా వేస్ట్ అవుతుంది కదా అని ఆమ్లెట్ అయితే వేద్దామని కలుపుతున్నాను. ఆ ఆమ్లెట్ కూడా నాకు కాదంట, వాళ్ళకేనంట. చెప్పాను కదా ఆమ్లెట్ నాకు తినాలనిపించినప్పటికీ మా ఆయన తిననివ్వడు. అప్పుడప్పుడు ఆయన లేనప్పుడు దొంగతనంగా తింటుంటే దొరికిపోతుంటే తిట్లు తింటుంటే. చూసిరా ప్రస్తుతం పరిస్థితి ఇట్లుందనమాట. నాకు వేసే ఇంట్రెస్ట్ లేదు, వేసే పొజిషన్లో కూడా నేను లేను, కానీ తప్పట్లేదు. కనీసం ఆమ్లెట్ని మలిపేద్దామంటే కూడా వస్తలేదు, ఎందుకో కాసేపట్లో మీకే తెలుస్తుంది. ఈ టైంలో రెస్ట్ తీసుకోవద్దు, పని చేసుకుందామని ఎవరు అనుకుంటారు చెప్పురి. టైం దొరికితే రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఎంత రెస్ట్ తీసుకున్నా రెస్ట్ తీసుకుంటున్నాం అన్న ఫీలింగే ఉండదు. మా ఇల్లు ఉన్న పరిస్థితికి నేను పాత ప్రియనైతే గనుక ఏమన్నా కానీ ఏ నొప్పన్నా రాని అనుకొని మొత్తం సర్దుకునేదాన్ని. కానీ ఏడువాడ వదిలేసిన, ఎందుకు రెస్ట్ తీసుకుందామని. ఇంకా దీని గురించి పక్కన పెట్టేద్దాం. అట్లా ఇట్లా కష్టపడి కొన్ని ఆమ్లెట్లు అయితే వేసేస్తున్నాను. ఆమ్లెట్లు వేస్తున్నంతసేపు కూడా పాప నా భుజం మీదనే ఉంది, అందుకే ఇంకా పట్టుగారతో పట్టుకోవటానికి ఒక చేతి ఖాళీగా లేదనమాట. అందుకే దాన్ని తిప్పేయనికే కూడా తిప్పలు పడ్డది. ఓకే అబ్బా, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అంతవరకు నన్ను గుర్తుంచుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. మీ అందరికీ నా తరపున, మన బుజ్జి తల్లి తరపున పెద్ద హాయ్. ఇక ఉంటానండి, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.